శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. సాయిబాబా ఈ ప్రపంచంలో ఎలా జీవించాలో నానాతో ఇలా చెప్పసాగారు. నా మాట శ్రద్ధగా వినండి. ప్రారబ్ధ కర్మల ఫలితంగా మనది అని అయిన దాన్ని మనం సంతోషంగా అనుభవించాలి. వారి ప్రారబ్ధ కర్మల కారణంగా మెరుగైన స్థితిలో ఉన్నా మరియు వారి సంపద మొదలైన వాటి కోసం ఆరాటపడే ఇతరులను చూసి మనం అసూయ పడకూడదు. భార్య, పిల్లలు, సేవకులు అందరూ ప్రారబ్ధం ద్వారా మన దగ్గరికి వచ్చారు. వారి పట్ల మర్యాదగా మరియు ప్రేమగా ఉండండి. వారు మీ ప్రజలు అని ఒక్క క్షణం కూడా అనుకోకండి. అది మరింత చిక్కులకు, మరింత ప్రారబ్ధ కర్మకు, మరిన్ని జనన మరణ దారితీస్తుంది. మనం ఈ జీవితంలోనే ప్రారబ్ధం అనుభవించి పూర్తి చేయటానికి ప్రయత్నించాలి. మనం చనిపోయినప్పుడు మనం తీసుకెళ్లేది ఏమీ మిగిలి ఉండకూడదని ప్రయత్నించాలి. మనకు ఏది లభిస్తుందో అది ప్రారబ్ధ ఫలితం. స్నేహితులు, బంధువులు, భార్యాభర్తలు, పిల్లలు అందరూ ఈ జీవితానికే పరిమితం. ప్రతి వ్యక్తి మరియు మీతో అతని సంబంధం ఈ జీవితానికే పరిమితం. మీరు రాబోయే జన్మలలో మీరు ఎవరు మీతో చిక్కుకుంటారో ఎవరికి తెలుసు? మన వాసనలు మన ఎప్పటికీ వదలకుండా చిక్కుల్లో ఉంచుతాయి. బాబా నానాతో గర్భోపనిషత్తు గురించి ఇలా చెప్పసాగాడు. తల్లి గర్భంలో ఉన్న జీవుడు గత జన్మల జ్ఞాపకాలను కలిగి ఇలా ఆలోచిస్తాడు. ఓ దేవా, నువ్వు నాకు అనేక మానవ జన్మలు ప్రసాదించినప్పటికీ వాటిలో ఒక్కటి కూడా నిన్ను చేరుకోవటానికి నేను ఉపయోగించుకోలేదు. నేను లెక్కలేనన్ని తప్పులు చేశాను. మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడు ప్రతిసారి మనం మనల్ని తెలివిగా ప్రవర్తించి ఈ జన్మ సద్వినియోగం చేసుకుని ఆత్మగ్రహించి మోక్షాన్ని పొందాలని చెప్పుకుంటాం. కానీ మనం తల్లి గర్భం నుండి బయటికి వచ్చిన వెంటనే మనం ప్రాపంచిక ఆకర్షణలో చిక్కుకుంటాము. జీవుడు ఇలా ఆలోచిస్తూనే ఉంటాడు. మరోసారి నేను స్వార్థపూరిత లక్ష్యాలతో అత్యంత నీచమైన చర్యలు చేసి దినచర్యలో ప్రవేశిస్తాను. నేను చర్యలు ప్రవేశిస్తాను. నా తల్లిదండ్రులు, భార్య మరియు పిల్లలు మరియు నాతో సంబంధం నా శరీరం దాటి వెళ్ళని మరియు నన్ను ఇతర ప్రపంచానికి తీసుకెళ్లి ఇతర సంబంధాల కోసం నేను అన్ని రకాల విచక్షణారహితలు చర్యలు చేస్తాను. మరణం తర్వాత సంపద, ఇల్లు మరియు ఇతర భూ సంబంధమైన వస్తువులు సంపాదించడానికి నేను చాలా కష్టపడ్డాను. అవి నాతో పాటు వెళ్ళవలనే నాకు తెలుసు. నా భార్య మరియు పిల్లల కోసమే నా శక్తుల్ని ఖర్చు చేశాను. నాకు శాశ్వత ఆనందాన్నిచ్చే మోక్షాన్ని సాధించడానికి నేను చాలా తక్కువ కృషి చేశాను. ఫలితంగా నేను అన్ని రకాల నీచమైన జీవులు మరియు జంతువులు నీచమైన మరియు నీచమైన జన్మల గుండా వెళ్ళవలసి వచ్చింది మరియు అపారమైన దుఃఖాన్ని అనుభవించవలసి వచ్చింది. ప్రస్తుత జన్మలో నేను అదే తప్పులు పునరావృతం చెయ్యను. ప్రసవ వేదన సురక్షితంగా అధిగమించి ప్రపంచంలోకి ప్రవేశించిన తర్వాత తాత్కాలికమైన ప్రపంచ సుఖాలు మరియు ప్రలోభాలను చిక్కుకోకుండా ఉండటానికి నేను ప్రతిదీ త్యాగం చేస్తాను. నేను మంచి గురువు యొక్క మార్గదర్శకాన్ని కోరుకుంటాను మరియు నా జీవితానికి విలువైన మరియు పవిత్రమైనదిగా చేసుకుంటాను. ఓ సర్వశక్తివంతుడా, నా లక్ష్యాన్ని సాధించడానికి నా సహాయం చేసి కృపను కలిగి ఉండు. మీ ఉదారమైన మార్గదర్శకాన్ని నేను మీకు ఎల్లప్పుడూ కృతజ్ఞతలు. గర్భోపనిషత్తులో ఉన్న దాని సారాంశం ఇదే. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.
శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం.
ఒక వ్యక్తి తన కర్మపై తన వ్యామోహాన్ని పెంచుకోకపోతే పరలోకంలో అపరిమితంగా లాభపడతాడు. ఒక వ్యక్తి ఒక విశ్రాంతి గృహంలో 1 లేదా 2 రోజులు ఉండి దాంతో ఎటువంటి అనుబంధం లేదు లేదా వ్యామోహం ఏర్పరచుకోకుండా తన గమ్యస్థానం వైపు కదులుతాడు. అదేవిధంగా ఈ ప్రపంచాన్ని ఒక విశ్రాంతి గృహంలా చూడాలి మరియు ఎటువంటి అనుబంధాలు ఏర్పరచుకోకూడదు. సుఖదుఖాల వల్ల కలిగే బంధాలు నాశనం చేయటమే ముక్తి. కర్మ క్రియ ఫలితంగా మనకు జరిగేది ప్రారబ్ధం ద్వారా జరగదు. ఉదాహరణకు కొంతమంది దొంగతనం చేస్తారు, వాటిని పట్టుకుని శిక్షిస్తారు. ఈ శిక్ష కర్మ ఫలితమే, కానీ ప్రారబ్ధం కాదు. విషం తాగినప్పుడు ఒకరు చనిపోతారు, ఇది కర్మ ఫలితమే. సేవకుడు తన యజమానిని డబ్బుతో మోసం చేసి ధనవంతుడు కావచ్చు, ఇది కూడా కర్మ ఫలితమే. సేవకుడు ధనవంతుడైనప్పుడు అతనికి ఇళ్ళు, బళ్ళు మరియు గుర్రాలు కొని తాను సంతోషంగా ఉన్నానని అనుకోవచ్చు. కానీ తన యజమానిని మోసం చేసిన కర్మ ఫలితం అతన్ని నిరంతరం అనుసరిస్తుంది. దీన్ని సంచిత కర్మ అంటారు. దీన్ని అతను తదుపరి జన్మల్లో అనుభవించాలి. సంచిత కర్మలు ప్రబలంగా ఉన్నప్పుడు పునర్జన్మ అనివార్యం. జ్ఞానులు దీన్ని అర్థం చేసుకుంటారు మరియు దీన్ని నివారించడానికి వారి ప్రవర్తన అనుకరిస్తారు. మూర్ఖులు దాని గురించి తెలుసుకోరు మరియు దాని గురించి బాధపడరు. ప్రారబ్ధం ద్వారా అతను ఈ జన్మలో సేవకుడి పరిస్థితి పొందాడు. అది ఇప్పుడు మరొక జన్మకు కారణమైంది. అతను ఈ జన్మలో ఏమి సాధించాడు అని మనం ప్రశ్నిస్తే అతను మరొక జన్మకి విత్తనం లేదా పునాది చేశాడు. చందోర్కర్ ఆశ్చర్యపోయాడు. అతను ఇలా అన్నాడు, బాబా, ఆ వ్యక్తి దొంగతనం చేసి దొంగగా మారాడని మీరంటున్నారు. అది కర్మ వల్ల జరిగిందని మీరంటున్నారు. మిగిలింది ప్రారబ్ధ ఫలితంగా ఉందని మళ్ళీ మీరే అంటున్నారు. మీ అర్థాన్ని నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. దయచేసి వీటి మధ్య వ్యత్యాసాన్ని మరింతగా విశదీకరించగలరా అని. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.
శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. దయగల అవతారమైన బాబా తన ప్రియమైన నానా ప్రశ్న విన్నారు. ఇప్పుడు బాబా అతనికి ఎలా సమాధానం ఇచ్చారో చూడండి. మీరు పూర్తి శ్రద్ధతో వినండి, సమయం వృధా చేయకండి. బాబా ఇలా అన్నారు, నారాయణ, మీ మనసులో సంచారం నుండి బయటపడి ఆపై ప్రశ్నించండి. కొందరు దొంగతనం చేసి న్యాయం నుండి తెలివిగా తప్పించుకుంటారు. కొందరు దోషులుగా నిర్ధారించబడి జైలు పాలు అవుతారు. కొందరు పూర్తిగా తప్పించుకుని వారు ధనవంతుల్లా తిరుగుతారు. వీటన్నిటికీ కర్మ ఫలితాన్ని మీరు ఎక్కడ చూడవచ్చు? మీరు నాకు తెలియజేస్తారు. ఇదంతా ప్రారబ్ధ ఫలితం. ఇద్దరూ దొంగతనం చేశారు. ఒకరు పట్టుబడి జైలు పాలయ్యారు, మరొకరు తప్పించుకుంటున్నారు. ప్రారబ్ధ కర్మ అతీతమైనది. జైలు నుండి తప్పించుకున్న దొంగ శిక్ష నుండి తప్పించుకోలేదు. అతని కర్మ అతను తదుపరి జన్మకు తీసుకువెళుతుంది. అందుకే ప్రారబ్ధ ప్రభావాన్ని అనుభవిస్తున్నప్పుడు ధర్మ నియమాలు అనుసరించటానికి అప్రమత్తంగా ఉండాలి నేను చెప్తున్నాను. దీనికి అర్థం
మంచివారిని సహనాన్ని పెంపొందించుకోవాలి మరియు వారితో సమయం గడపాలి. సమాజంలో దుర్మార్గులు, దుష్టులు మరియు నాస్తికులకు నీడ కూడా ఒకరు దూరంగా ఉండాలి. నిషేధించబడిన ఆహారాన్ని తినవద్దు. వాదనలకు, పోటీకి చోటు ఇవ్వకండి. ఎల్లప్పుడూ సత్యానికి కట్టుబడి ఉండండి. దేవుడు మీతో సంతోషిస్తాడు. మీరు ఎవరికైనా మాట ఇస్తే దాన్ని సమర్థించండి. మాట ఇచ్చిన దాన్ని సమర్థించని వారికి దేవుడు దూరంగా ఉంటాడు. తన కర్తవ్యాన్ని నిర్వర్తించి ఫలితాన్ని కర్త అనే భావన సర్వశక్తిమంతుడికి సమర్పించాలి మరియు దాంతో సంబంధం లేకుండా ఉండాలి. ఉదాహరణకు తన కొడుకుకు మరో కొడుకు పుట్టాలని కారణమయ్యేవాడు అతడే. కానీ తన కొడుకును చూసుకోవాల్సిన బాధ్యత తనదే. డబ్బు సంపాదించటం మరియు దాన్ని సొంతం చేసుకోవటం కోసం ఉంచుకోవటం అవసరం. కానీ నేను డబ్బు పొదుపు చేస్తున్నాను, నేను వారి కోసం ఉంచుతున్నాను, నేను వారిని చూసుకుంటున్నాను అనే భావన ఎల్లప్పుడూ ఉండకూడదు. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. ప్రతిదానిలోనూ మంచి చెడును తెలుసుకోవటానికి తమ జ్ఞానాన్ని ఉపయోగించాలి. మంచిని అంగీకరించి చెడును వదిలివేయగలగాలి. మంచి పనులు చేయటానికి ప్రయత్నించాలి మరియు దృఢ సంకల్పంతో వాటిని పూర్తి చేయాలి. మరణించిన తర్వాత కూడా ఈ ప్రపంచంలో తన కీర్తి నిలిచి ఉండేలా జీవించాలి. నేను కర్తను అనే భావాన్ని కలిగి ఉండకుండా తమ కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. ఇది పురుషార్థం. ఆ విముక్తి స్థితి చేరుకోవడానికి నా బోధనలు అనుసరించండి. మీరు ప్రారబ్ధంలో బాధపడుతున్నప్పుడు దానికి స్వభావాన్ని సరైన ఆలోచనలతో విచారించి మీరు ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండాలి. ఈ అప్రమత్తతను ఎట్టి పరిస్థితిలోనూ సడలించకూడదు. మన సహజ స్థితిలో మనకి ఏది జరిగినా అది ప్రారబ్ధం ఫలితంగానే జరుగుతుంది. అందువల్ల ఒకరు తమ విధిని చేస్తూ ఉండాలి మరియు సచ్చిదానంద ఉనికి, జ్ఞానం మరియు ఆనందం స్వరూపమైన సర్వశక్తిమంతుని గుర్తించి గౌరవించాలి. బాబా ఏమి చెప్తున్నారు మరియు దాన్ని మన గ్రంథాల్లో ఏమి ముడిపెట్టవచ్చు అని అర్థం చేసుకుందాం. కుర్వన్నేవాహ కర్మాణి జిజీవిషేత్ చత్కతం చద్గుద్యం సమః ఏవం త్వయి నాణ్యస్దే తోస్తి సకర్మ లిప్యతే నరే. ఈ శ్లోకాన్ని ఈశావాస ఉపనిషత్తు చెందింది. ఈ లోకంలో 100 సంవత్సరాలు జీవించాలని కోరుకుంటే కర్మలు చేస్తూనే జీవించాలి. అలా చేస్తేనే మనిషి కర్మబంధం ఏర్పడదు. మనం వాటి ఫలితాలకు కట్టుబడి ఉండని కర్మలు చేసే పద్ధతి ఎలా ఎంచుకోవాలి? ఆగామి కర్మలు చేస్తున్నప్పుడు తక్షణ ఫలాలను ఇచ్చే కర్మలను మనం ఎంచుకోవాలి మరియు భవిష్యత్తులో ఫలాలు ఇచ్చే వాటిని నివారించాలి. ఈ ప్రక్రియ మన కర్మల ద్వారా తాజా ఫలాలు ఉత్పత్తి అయ్యే పరిధి నివారిస్తుంది. మనం మన చర్యల ద్వారా లభించే ఫలాలను వెంటనే ఆస్వాదించవచ్చు. కాబట్టి ఫలాలు పేరుకుపోవటం ఉండదు.
ప్రారబ్ధ కర్మ విషయంలో మనం వాటిని పూర్తిగా ఆస్వాదించడం ద్వారా వాటిని తుడిచిపెట్టుకోగలాలి, అవి ఫలించకుండానే. కాబట్టి నిజమైన ఇబ్బంది సంచిత కర్మలతో. ఇవి పరిణితి చెందినప్పుడు మనం వాటిని ఆస్వాదించలేము మరియు వాటిని తొలగించలేము. వాటిని పూర్తిగా నశింపు కోసం మనం లెక్కలేని జన్మలు దాటాలి. కాబట్టి ఈ సంచిత కర్మల నుండి మనల్ని మనం రక్షించుకోవడానికి ఏకైక మార్గం వాటన్నిటినీ ఒకేసారి కాల్చివేయటం. భగవద్గీత ఈ సమస్యకు ఒక పరిష్కారం అందిస్తుంది. మనం కర్మయోగం ద్వారా ప్రస్తుత కర్మలను, ఆగామి కర్మలను ఆచరించాలి. బాబా ఎల్లప్పుడూ అల్లా మాలిక్ అని చెప్పేవారు. దేవుడు ఎల్లప్పుడూ మన మీతో ఉన్నాడని భావించి మన చర్యలు సాయికి అప్పగించి తద్వారా కర్మయోగాన్ని ఇది మనకు బోధిస్తుంది. భక్తి యోగం అనుసరించడం ద్వారా మనం ప్రారబ్ధ కర్మలను ఆస్వాదించాలి. జ్ఞానయోగం ద్వారా మనకి సేకరించిన కర్మలన్నింటినీ దహనం చేయాలి. ఇక్కడ గురువు తన కృపతో సహాయం చేసి మన సంచిత కర్మలను దహనం చేస్తారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.